అందరికీ శుభోదయం అండి. మనం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మన వృశ్చిక రాశి వాళ్ళ ఫలితాలు చూసుకుందాం. వృశ్చిక రాశి అంటే విశాఖలో మిగిలినటువంటి నాలుగో పాదము, అనురాధలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలతో జన్మించిన వారంతా కూడా వృశ్చిక రాశి కింద పరిధిలోకి వస్తారు. ఈ ఫిబ్రవరి మాసం వృశ్చిక రాశి వారికి తృతీయ స్థానంలో రవి, బుధుడు, చతుర్థ స్థానంలో శని, పంచమ స్థానంలో శుక్రుడు, రాహువు, సప్తమంలో గురువు, అష్టమ స్థానంలో కుజువు, లాభస్థానంలో కేతువు కూడా సంచరిస్తున్నారు. దీని ద్వారా ఈ తులారాశి వారికి ఫిబ్రవరి నెలలో గ్రహగతులు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. నెల ప్రారంభంలో కొంత ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా పన్నెండవ తేదీ తర్వాత రవి అర్ధాష్టమ స్థితిలోకి రావటం వల్ల మీరు చేపట్టే ప్రతి పనిలోనూ కొంత జాప్యం కలిగే వస్తుంది. ఈ వాయిదాలు పడే అవకాశం కూడా ఉంది. దీనివల్ల కొంత నిరాశ, అసహనానికి గురయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా కుటుంబం యొక్క ఎక్స్పెండిచర్, ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల మీరు ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఒక ప్రణాళికాబద్ధంగా ఆర్థికంగా ముందుకు వెళ్ళండి, ప్లాన్డ్గా, ఫైనాన్షియల్గా. మీరు అధికారులు మరియు పెద్దల సహకారంతో మీ సమస్యల పరిష్కారం అవుతాయి. వారి మద్దతు మీకు ధైర్యాన్ని ఇస్తుంది. మీరు ఎదుర్కొన్న సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనే సహాయపడుతుంది. ఇకపోతే మీ వాహనాలు మరియు యంత్రాలను ఉపయోగించేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే మీ హెల్త్ రిలేటెడ్గా ఆరోగ్యపరంగా కూడా శ్రద్ధ తీసుకోవడం మంచిది. మీ ముందు జాగ్రత్త ఆరోగ్య నియమాలను పాటించడం ద్వారా చాలా అనారోగ్య సమస్యలను పరిష్కరించుకోవచ్చు, ముందుగానే రాకుండా చేసుకోవచ్చు. అలానే సమీకృత ఆహారము, సమయానికి ఆహారం తీసుకోవటము, వ్యాయామము, సమయానికి విశ్రాంతి తీసుకోవటము మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవటంలో చాలా కీలక విషయాలు. అవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ నెలలో మీరు అనుకోకుండా కొందరు వ్యక్తుల ద్వారా మీకు వారి సంభాషణలో చాలా ముఖ్యమైన సమాచారాన్ని మీకు లభిస్తుంది. మీ జ్ఞానాన్ని పెంపొందించుకోవటానికి పంటలు మరియు తోటల పట్ల మీరు ఆసక్తి పెరుగుతుంది. వ్యవసాయ పనుల్లో కానీ ఈ ఫార్మింగ్లో కానీ మీకు మానసిక తృప్తినిచ్చేటువంటి మాసంగా ఈ మాసం ఉంటుంది. కనుక కొత్త గృహం చేసే కోసం చేసి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఫ్రూట్ఫుల్గా ఉంటాయి, సఫలీకృతమవుతాయి. మీ కలల ఇంటిని కొనుగోలు చేయటానికి లేదా నిర్మాణం చేద్దామనేటువంటి దానికి ప్రతిపాదనకి ఇది మంచి సమయమే, చక్కగా ప్రారంభించుకోండి. శివాలయంలో అభిషేకం జరిపించటం వల్ల మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. మీ కోరికలు నెరవేరటానికి స్వామి అనుగ్రహం లభిస్తుంది. ఇకపోతే మీ సంతానం ఎవరైతే ఉన్నారో వారి యొక్క విద్య మరియు ఉద్యోగం కోసం చేసే మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వారి భవిష్యత్తు బాగుపడేలా అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. వారి కెరీర్కి కానీ విద్య విషయంలో వారికి సరైన మార్గదర్శకంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇకపోతే ఈ రాజకీయాల పట్ల మీకు కొంచెం ఆసక్తి పెరుగుతుంది. మీరు రాజకీయ చర్చల్లో పాల్గొంటారు. అలాగే మీకు నెలలో ఏంటంటే ఈ లాంగ్ ట్రిప్స్ వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఈ వీటిల్లో ఏంటంటే కొన్ని అనుకూలవంతమైన ఏర్పడటమే కాక కొత్త వ్యక్తులు ఏర్పడి వారి ద్వారా మీరు జీవితంలో ముఖ్యమైనటువంటి పనులకి వారు ఉపయోగపడతారు. అలాగే ఈ రుణ సమస్యల నుంచి బయటపడటానికి మీరు చేసే ప్రయత్నాలు అంతగా ఫలితాన్ని అయితే ఇవ్వవు. వడ్డీలు చెల్లించడంలో మీరు కొంత ఆర్థికంగా ఇబ్బంది పడతారేమో అని సూచన మాత్రంగా చెప్పవచ్చు. వ్యాపారంలో అయితే మీకు కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త వస్తువులు అమ్మి మీరు అధిక లాభాలు పొందవచ్చు. మీ వ్యాపార చతురత, కష్టపడి పనిచేసే మీ నేచరు మీ విజయానికి పునాదిగా మారతాయి. ఈ భూ సంబంధమైన లావాదేవీలు చేస్తారు. భూమి కొనుగోలు, విక్రయం వంటివి మీరు జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. కొంతమంది మీ సామర్థ్యాన్ని విమర్శించటానికి ప్రయత్నాలు చేస్తారు. దీనివల్ల మీరు కొంత మానసిక ఆవేదనకి, అరే నా వాళ్ళే ఇలా అన్నారనేటువంటి బాధకి లోనయ్యే అవకాశం ఉంది. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. విమర్శను అస్సలు పట్టించుకోనే వద్దు. అలాగే ఈ ఫిబ్రవరి ఈ పౌర్ణమి తర్వాత ఈ సోషల్ స్టేటస్లో అంటే సాంఘిక జీవితం చాలా చురుగ్గా ఉంటుంది. మీరు యూనియన్లను, సేవా సంఘాల వంటి వాటిలో చురుగ్గా పాల్గొంటారు. ఈ సంస్థల్లో మీ ప్రాధాన్యత పెరుగుతుంది. మీరు చేపట్టే కార్యక్రమాలు, మీ సేవలు ఇతరుల ప్రశంసలు పొందుతాయి. మీ కృషికి తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. మీ ప్రగతి స్పష్టంగా కనిపిస్తుంది. మీ పరపతి మరియు ప్రభావంతో మీరు చాలామందిని మీ వైపుకు ఆకర్షితులవుతారు. మీ భవిష్యత్తులో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే షాపింగ్ చేసేటప్పుడు కానీ మీరు నకిలీ వస్తువులను కొని మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కొనుగోలు చేసే ముందు ఒకటికి రెండు సార్లు బేరీజు వేసుకుని థర్డ్ సెకండ్ ఒపీనియన్ తీసుకోవటం కూడా మంచిది. అదే విదేశాల్లో ఉన్న మీ ఆప్తులు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఈ ఎప్పటి నుంచో దూరంగా ఉన్న స్నేహితులు కూడా కలిసేటువంటి అవకాశం ఈ నెలలో ఉంది. రాజకీయ వ్యవహారాలకు వస్తే మీరు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా కూడా పదవులు చేపట్టడం కానీ, చర్చల్లో పాల్గొనడం కానీ, లేదా కీలకమైనటువంటి నిర్ణయాల్లో మీరు నిర్ణయాత్మక నిర్ణయం తీసుకోవడంలో కూడా కీలక పాత్ర వహిస్తారు. దేశ కాలమాన పరిస్థితులను బట్టి మీ భగవంతుడి దయ ఉన్నట్లుగా మీకు స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. నెలాఖరులో మీ జీవిత సాధనకు సంబంధించి మీ పనుల్లో ఉన్న కోరిక నెరవేరుతుంది. మీరు ఎంతో కాలం ఎదురు చూస్తున్న సంతోషకరమైన సమయం ఆసన్నమైంది. మీకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈ ఉద్యోగం ద్వారా మీరు ఆర్థికంగా మరియు సామాజికంగా కూడా మంచి ఒక స్థాయికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. మీ కుటుంబ ప్రతిష్టను మీరు నిలబెడతారు. మీ విజయాలను మీ కుటుంబ సభ్యులకు గర్వకారణం అవుతాయి. మీ పెద్దల సంతోషానికి కూడా మీరు కారణమయ్యి వారి ఆశీస్సుల వల్ల కూడా మీకు ఎంతో అటువంటి జీవితంలో ఉన్నత స్థితికి ఎదిగే అవకాశం ఉంది. కుటుంబంలో కొన్ని ముఖ్యమైన బరువులు బాధ్యతలు మీ మీద పడతాయి. అలాగే మీ కుటుంబ సభ్యులందరూ ఐకమత్యంగా ఉండి ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనురాగం పెరుగుతాయి. ఎంతో కాలంగా పరిష్కారం కాని ఒక సమస్యను మీరు ఈ కాలంలో పరిష్కరిస్తారు. దీనివల్ల మీ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. ఇలా ఈ మిశ్రమమైనటువంటి ఈ ఫలితాలన్నిటితో కూడా ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా ఈ వృశ్చిక రాశి వారికి కొన్ని రాజకీయ కీలక నిర్ణయాలే కాకుండా మంచి ఆనందాన్ని సంతోషకరంతో పాటు కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటంలోనూ కొన్ని ఆవేదనాపరితమైనటువంటి వీటితోనూ ఓవరాల్గా మిక్స్డ్గా ఉంటుంది. కనుక ఏది అయినప్పటికీ మీరు మనోస్థైర్యంతో మనోధైర్యంతో దైవానుగ్రహంతో ముందుకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శుభాభినందనలు.